Hi friends, welcome to A one Property Places for a better future. ఈ రోజు మీ ముందుకి సరికొత్త ప్రాజెక్ట్ తీసుకొచ్చామండి. దానికంటే ముందు మీరు కనుక మా A one Property Places channel subscribe చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. మా అప్డేట్స్ అన్నీ మీకు వస్తాయి. ఈరోజు మీ ముందుకి ఓపెన్ ప్లాట్స్ ప్రాజెక్ట్ సేల్ తీసుకురావడం జరిగిందండి. అయితే ఈ ప్రాజెక్ట్ మనకి హనుమాన్ జంక్షన్ అనే ఊరిలో ఉందండి. ఇంకా దీని టోటల్ ఏరియా చూసుకున్నట్లయితే కనుక తొమ్మిది ఎకరాల్లో ఉందండి. ఇంకా ఈ ప్రాజెక్ట్లో మనకి ప్లాట్ సైజ్ చూసుకుంటే నూట అరవై ఏడు చదరపు గజాల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది Ready to construction project అండి. ఇంకా ఈ ప్రాజెక్ట్లో మనకి ఇండివిజువల్ హౌసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. East ఫేస్ ఇండివిజువల్ హౌస్ చూసుకుంటే కనుక అరవై ఏడు లక్షల వరకు అవుతుందండి. ఇంకా వెస్ట్ ఫేస్ ఇండివిజువల్ హౌస్ మాత్రం అరవై ఐదు లక్షలకే దొరుకుతుందండి. అయితే ఈ ప్రాజెక్ట్ మనకి డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్ అండి ఇది. ఇంకా ఈ ప్రాజెక్ట్లో ఫెసిలిటీస్ చూసుకుంటే కనుక compound wall, electricity, drainage, water tank, tap connections, C C roads మరియు హనుమాన్ టెంపుల్కి డిస్టెన్స్ చూసుకుంటే కేవలం ఒక కిలోమీటర్ మాత్రమే ఉంటుందండి. ఇంకా మల్లవల్లి ఇండస్ట్రియల్ జోన్కి కేవలం ఆరు కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది. అయితే ఈ ప్రాజెక్ట్లో మనకి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకి అప్ టు సెవెంటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ వస్తుంది. ఇంకా ఫైనల్గా దీని కాస్ట్ చూసుకున్నట్లయితే కనుక చదరపు గజం ఇరవై రెండు వేల ఎనిమిది వందలుగా చెప్తున్నారు. చూడండి, మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్ లేదా ఒక నెంబర్ కాల్ చేయండి. మా దగ్గర గన్నవరం, కేసరపల్లి మరియు ఉప్పులూరులో కూడా ఓపెన్ ప్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్ లేదా ఒక నెంబర్ కాల్ చేయండి. మేము వాటి గురించి కూడా మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తాం.
మీరు కనుక మా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే మా A one property places ఛానల్లో మేము చాలా వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగిందండి. ఒకసారి ఛానల్ విజిట్ చేసి చూడండి. మీకు ఏ ప్రాజెక్ట్ నచ్చినా ఆ వీడియో మీద మా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కనుక మీరు కాల్ చేసినట్లయితే మేము మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ పెట్టబోతున్నాం. Thank you very much for watching.